చైతన్యపురంలో రాము అనే వ్యక్తి పద్నాలుగు సంవత్సరాల కూతురు సౌమ్య, ఏడు సంవత్సరాల కొడుకు టింకుతో నివసిస్తున్నాడు. రెండు సంవత్సరాల క్రితం అతని భార్య చనిపోవడంతో పిల్లల్ని కంటికి రెప్పలా చూసుకుంటున్నాడు. పాపం వారిది పేద కుటుంబం. రాము ఒక బట్టల షాప్లో సేల్స్ మ్యాన్గా పనిచేస్తూ ఉన్నంతలోనే పిల్లల్ని చదివించుకుంటున్నాడు. ఒకరోజు సౌమ్య స్కూల్కి వెళ్తోంది. ఆమె రోడ్డు దాటడానికి నిలబడి అటూ ఇటూ చూస్తోంది. ఇంతలో కొద్ది దూరంలో ఒక కారు వచ్చి కొబ్బరి బొండం షాప్ ముందు ఆగింది. ఆ కారులోంచి ఒక వ్యక్తి దిగి కొబ్బరి బొండం తాగాడు. జేబు నుండి పర్స్ తీసి డబ్బులిచ్చి పర్స్ జేబులో పెట్టుకోబోయి కింద పడేసుకున్నాడు. అది గమనించక కారులో ఎక్కి స్టార్ట్ చేశాడు. అప్పుడే పర్స్ కింద పడడం చూసిన సౌమ్య పరిగెత్తుకుంటూ వెళ్ళి పర్స్ తీసి అంకుల్ అంకుల్ అంటూ కారాపింది. తొందరలో ఉన్న ఆ వ్యక్తి కొంచెం విసుగ్గా,
ఏంటమ్మాయి?
అంకుల్ మీ పర్స్ పడేసుకున్నారు అంటూ అతనికిచ్చింది. అతని మొహంలో ఉన్న విసుగంతా మాయమైంది.
Thanks తల్లి, నువ్వు నాకెంత మేలు చేశావో తెలుసా? ఇదిగో ఈ పర్సు నిండా డబ్బులున్నాయి. ఇవన్నీ పోయినా బాధపడేవాడిని కాదు. ఇదిగో ఇందులో ఎంతో విలువైన మా అమ్మ ఫోటో ఉంది. ఇది పోయుంటే మాత్రం నేను చాలా బాధపడుండేవాడిని
అన్నాడు అతను ఆనందంగా. సౌమ్య కూడా చాలా సంతోషించింది.
ఇదిగో తల్లి, ఈ డబ్బు తీసుకో
అన్నాడు పర్సులో చేతికొచ్చినంత డబ్బు తీసి. అయ్యో వద్దంకుల్, పర్స్ పడిపోవడం చూశాను కాబట్టి ఇచ్చాను, ఇందులో నేను చేసిందేముంది అంది నవ్వుతూ.
ఆహా, ఇంత చిన్న వయసులో ఎంత సంస్కారం! నిన్నిలా పెంచిన నీ తల్లిదండ్రుల్ని మెచ్చుకోవాలి. పోనీ స్కూల్కి వెళ్తున్నట్టున్నావు, మీ స్కూల్ ఎక్కడో చెప్పు, దింపుతాను.
వద్దంకుల్, మా స్కూల్ ఇక్కడికి దగ్గరలోనే ఉంది. మీరేదో తొందరలో ఉన్నారని మీరు పర్స్ పడేసుకోవడం చూస్తేనే అర్థమైంది. పర్వాలేదు అంకుల్, మీరు వెళ్ళండి ఎంతో మర్యాదగా అంది. ఆమె తెలివితేటలకి ఎంతో ఆశ్చర్యపోయాడాయన.
అవును తల్లి, ఒక అర్జెంట్ మీటింగ్కి వెళ్తున్నాను. నిన్ను కలవడం చాలా సంతోషంగా ఉందమ్మా. నీకే సహాయం కావాలన్నా ఈ అంకుల్ని మాత్రం మర్చిపోకు, సరేనా
అంటూ విజిటింగ్ కార్డ్ ఇచ్చి వెళ్ళిపోయాడు. స్కూల్కి టైం అవ్వడంతో విజిటింగ్ కార్డ్ చూడకుండానే జేబులో పెట్టుకుంది సౌమ్య. మర్నాడు పొద్దున్నే యూనిఫామ్ వేసుకునేటప్పుడు విజిటింగ్ కార్డు గుర్తొచ్చి తీసి చూసింది. నానిపోయి చిరిగిపోయిన కార్డ్ కనిపించింది. దానిమీద అక్షరాలు కూడా చెరిగిపోవడంతో పారేసింది. అప్పుడు జరిగిన విషయమంతా తండ్రికి చెప్పింది.
వెరీ గుడ్ సౌమ్య, నా కూతురంటే ఇలా ఉండాలి. మనిషికి డబ్బు ఉన్నా లేకపోయినా నీతి నిజాయితీ ఉండాలి. అదే మనల్ని కాపాడుతుంది.
అన్నాడు రాము సంతోషంగా. అలా రోజులు గడుస్తుండగా ఒకరోజు వారికి ఊహించని కష్టం కలిగింది. రాము పనిచేస్తున్న బట్టల షాపులో డబ్బు దొంగతనం జరిగింది. ఆ నేరం రాము మీద పడింది. ఆ రోజు సాయంత్రం సౌమ్య, టింకు చదువుకుంటున్నారు. రాము వంట చేస్తుండగా పోలీసులు వాళ్ళింటికి వచ్చారు.
రామం అంటే మీరేనా? అవునండి, నేనే. ఏం జరిగింది సార్?
అడిగాడు రాము, వాళ్ళెందుకు వచ్చారో అర్థం కాక.
మీరు పనిచేస్తున్న బట్టల షాప్లో దొంగతనం జరిగింది. అది మీరే చేశారని తెలిసింది. అందుకనే మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం
అన్నాడు ఇన్స్పెక్టర్ కఠినంగా. రాము ఆశ్చర్యపోయాడు.
అదేంటి సార్, పనిచేస్తున్న సంస్థని తల్లిలా భావిస్తాను. నేను దొంగతనం చేయడం ఏంటి సార్?
అన్నాడు రాము బాధగా.
మీరు దొంగతనం చేశారని మీతో పనిచేస్తున్న వాళ్ళు చెప్పారు
అన్నాడు ఇన్స్పెక్టర్.
లేదు సార్, నేనే దొంగతనం చెయ్యలేదు. నన్ను నమ్మండి
రాము దీనంగా అన్నాడు.
ఏదైనా ఉంటే కోర్టులో చెప్పుకోండి. ఇప్పుడు మిమ్మల్ని అరెస్ట్ చెయ్యక తప్పదు సార్
అంటూ రాముని తీసుకెళ్లబోయాడు ఇన్స్పెక్టర్. జరుగుతున్నదంతా చూస్తూ అయోమయంగా నిలబడ్డ టింకు, సౌమ్య పరిగెత్తుకుంటూ వచ్చి ఇన్స్పెక్టర్కి అడ్డుగా నిలబడ్డారు. అంకుల్, మా నాన్న అలాంటి వారు కాదు, ఆయన్ని వదిలేయండి అన్నారు ఏడుస్తూ.
నేను ఇప్పుడు ఏం చెయ్యలేనమ్మా, మీరు కోర్టులో నిరూపించుకోవాలి
అంటూ రాముని తీసుకెళ్లిపోయారు. పాపం సౌమ్య, టింకు ఏడుస్తూ కూర్చున్నారు రాత్రంతా. అలా రెండు రోజులు గడిచిపోయాయి. రాము ఇంటికి రాలేదు. వాళ్ళిద్దరూ స్కూల్కి కూడా వెళ్ళడం లేదు. ఒకరోజు వాళ్ళ ఏరియా పోలీస్ స్టేషన్కి వెళ్లారు. పాపం రాము నిజం నిరూపించుకోలేకపోవడంతో అతన్ని జైల్లో పెట్టారని తెలిసింది. ఇన్స్పెక్టర్ సహాయంతో జైలుకి వెళ్ళి తండ్రిని కలిశారు టింకు, సౌమ్య. తన పిల్లలకొచ్చిన కష్టం చూసి కుమిలిపోయాడు రాము. నువ్వేం బాధపడకు నాన్నా, నువ్వొచ్చేదాకా తమ్ముడు నేను జాగ్రత్తగా ఉంటాం అంటూ తండ్రిని ఓదార్చింది. ఇంటికొచ్చాక ఎంతో ఏడ్చింది సౌమ్య. తండ్రి వచ్చేదాకా తమ్ముడి బాధ్యత తనదే అనుకుంది. ఇంట్లో తినడానికి ఏమీ లేవు, డబ్బు కూడా లేదు. టింకుని స్కూల్కి పంపించి తనేదైనా పని చేయాలనుకుంది. అప్పుడు తనకి సహాయం చేస్తానన్న ఆ పెద్దాయన గుర్తొచ్చారు. అయ్యో, ఆయన ఇచ్చిన విజిటింగ్ కార్డుంటే బాగుండేది కదా అని బాధపడింది. టింకుని స్కూల్కి పంపిస్తూ వారి వెనుక వీధిలో ఉన్న పెద్ద బంగ్లాలో పనికి కుదిరింది. ఒకరోజు ఆ ఇంటి యజమానురాలు,
సౌమ్య, ఇవాళ సాయంత్రం మా ఇంట్లో పార్టీ ఉంది. చాలామంది వస్తారు. సాయంత్రం నువ్వు కూడా రా.
అని చెప్పింది. అలాగే అమ్మగారు అంది సౌమ్య.
మీ తమ్ముని కూడా తీసుకురా. పనయ్యాక ఇక్కడే భోంచేసి వెళ్ళండి.
సరే అంది సౌమ్య. సాయంత్రం టింకుని తీసుకుని వచ్చింది. పార్టీలో చుట్టాలందరికీ కావలసినవి అందిస్తూ చలాకీగా పనిచేస్తోంది సౌమ్య. ఇంతలో సౌమ్య అని ఎవరో పిలిచినట్టు అనిపించి అటువైపు చూసింది. తను పర్స్ తీసిచ్చిన పెద్దాయన కనిపించాడు. ఆయన దగ్గరకు వెళ్ళి, నమస్తే అంకుల్, బాగున్నారా అంటూ పలకరించింది.
అరే సౌమ్య, ఎలా ఉన్నావు తల్లి? ఇక్కడున్నావేంటి?
ఆప్యాయంగా పలకరించాడు. నేను ఈ ఇంట్లో పనిచేస్తున్నాను అంకుల్
పనా? అదేంటమ్మా ఈ వయసులో పనేంటి?
అంటూ ఆశ్చర్యపోయాడు.
పాపం సౌమ్యకి ఎవరూ లేరండి. వాళ్ళ తమ్ముణ్ణి తనే చదివిస్తోంది. ఏదో చిన్న చిన్న పనులు చేస్తుంది. నా భార్యకి సహాయంగా ఉంటుందని మా ఇంట్లోనే పెట్టుకున్నాం
అని చెప్పాడు ఆ ఇంటి యజమాని. ఆ పెద్దాయన సౌమ్య తల్లిదండ్రుల వివరాలు అడగడంతో జరిగిందంతా చెప్పింది సౌమ్య. అది వినగానే ఆ పెద్ద మనిషి మొహం పాలిపోయింది. వెంటనే మళ్ళీ వస్తానంటూ అక్కడి నుండి హడావిడిగా వెళ్ళిపోయాడు. రెండు గంటల తర్వాత ఆ పెద్దాయన వచ్చాడు. ఆయనతో పాటు రాముని చూసి సంతోషంతో నాన్న అంటూ చుట్టుకుపోయారు పిల్లలిద్దరూ. అది చూసి ఆనందంతో కళ్ళు తుడుచుకున్నాడు ఆ పెద్దాయన.
నన్ను క్షమించు రాము, అందరూ చెప్పిన మాటలు విని నువ్వు తప్పు చేశావనుకున్నా. కానీ సౌమ్య నీ కూతురని తెలియగానే నేనెంత తప్పు చేశానో అర్థమైంది. పిల్లల ప్రవర్తన చూస్తేనే తల్లిదండ్రులు ఎలాంటి వారో అర్థమవుతుంది. అందుకే ఏమీ ఆలోచించకుండా నా పలుకుబడి అంతా ఉపయోగించి నిన్ను విడిపించాను.
అన్నాడు పెద్దాయన బాధగా కళ్ళు తుడుచుకుంటూ. సౌమ్యకి అప్పుడు అర్థమైంది తన తండ్రి పనిచేసేది ఆ పెద్దాయన దగ్గరేనని. ఆ రోజు తన దగ్గర విజిటింగ్ కార్డు ఉండి ఉంటే ఆయన్ని అప్పుడే కలిసి ఉండేది. తన తండ్రికి ఇన్ని కష్టాలు వచ్చేవి కాదు కదా అని బాధపడింది. ఆ పెద్దాయన పిల్లలిద్దరి చదువు బాధ్యత తనే తీసుకున్నాడు. రాముకి మంచి జీతంతో ఉద్యోగం కూడా ఇచ్చాడు. అలా వాళ్ళ జీవితాల్లో సంతోషం వచ్చింది.